Hi hello welcome to Healthybabyrecipes. మీ పిల్లలు ఏం పెట్టినా వద్దంటున్నారా? ఎస్పెషల్లీ అన్నం అస్సలు తినట్లేదు కదా. గంటలు గంటలు కష్టపడి ఎంతో ఇష్టంగా చాలా ప్రేమతో చేసి పెడతామా, అలా ఊసిస్తారు. మనసుకి ఎంతో కష్టంగా ఉంటుంది కదా. కానీ ఇవాళ నేను మీకు చూపించబోయే ఈ రెసిపీ ఒక్కసారి చేసి పెట్టండి, మిమ్మల్ని తినిపించమని కూడా అడగరు, వాళ్ళే గబగబా తినేస్తారు. ఎందుకంటే ఈ రెసిపీ అంత బాగుంటుంది కాబట్టి పిల్లలకి ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చుతుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక ఫుల్ క్యారెట్ని తీసుకున్నానండి. దీన్ని కంప్లీట్గా గ్రేట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని చిన్న గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను మా బాబుకి. త్రీ టైమ్స్ వాష్ చేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేస్తున్నాను. సోకింగ్ చేస్తే ఏంటంటే కొంచెం త్వరగా మనకి కుక్ అవుతుందన్నమాట. స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండిల్ పెట్టి one teaspoon of home made ghee. నేను ఆల్రెడీ హోమ్ మేడ్ ఘీ మీకు వీడియో కూడా చేశాను, డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను, అది కూడా చెక్ చేయండి. నెయ్యి వేసుకున్నాక ఒక లవంగం, ఒక యాలుక్కాయ, ఒక చిన్న దాల్చిన చెక్క and the most important ingredient షాజీరా. ఒక టీ స్పూన్ ఆఫ్ షాజీరా కంపల్సరీగా వేయాలండి, ఎందుకంటే షాజీరా వల్లనే ఈ రెసిపీకి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఫైవ్ టు టెన్ సెకండ్స్ అలా వేపితే సరిపోతుంది. వెంటనే క్యారెట్ గ్రేటింగ్ కూడా వేసేసుకొని అది మొత్తం కూడా కొంచెం కలిసేలాగా కలుపుకుందాం. షాజీరా వల్లనే ఈ రెసిపీకి ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగా నచ్చుతుంది ఆ ఫ్లేవర్ పిల్లలకి అండ్ చాలా హెల్దీ కూడా. సో డెఫినెట్గా షాజీరా అనేది వాడండి. అంటే వన్ ఎయిత్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. One fourth teaspoon of pink Himalayan salt వాడుతున్నాను. యాక్చువల్గా ఇది రాక్ సాల్ట్, నేను దాన్ని పౌడర్ చేసి వాడతానండి. సో లైట్గా వాడితే సరిపోతుంది కాబట్టి. సో ఇదంతా కూడా కొంచెం కలిసేలాగా కలుపుకుందాం. ఇందులోకి రైస్ కూడా వేసేసుకొని రైస్లోని తేమ అంతా పోయేదాకా ఒక twenty to twenty five seconds fry చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో స్పైస్ కోసం హాఫ్ చిల్లీ వేస్తున్నానండి. పెప్పర్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యాక ఒక గ్లాస్కి నేను ఇక్కడ four to five glasses of వాటర్ని యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి కొంచెం మెత్తగా పెడతాం కదండి, అందువల్ల కొంచెం వాటర్ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. సో బాయిలింగ్ కూడా అలానే అవుతుంది కాబట్టి సో వాటర్ వేసేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుని పొయ్యి అనేది కొంచెం హైలో పెట్ట. కుక్కర్లో కంటే కూడా డైరెక్ట్గా ఓరిస్తే రైస్ టేస్టీ టెక్స్చర్ చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇలా బాయిలింగ్ అంతా వచ్చినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్ కింద మార్చుకుని లిడ్తో కవర్ చేసుకుని బాయిల్ చేసుకుందాం. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి, అడుగు భాగాన్ని ఏది కూడా మాడిపోకుండా ఉండటానికి. ఇలా ఒక నాకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, ఆల్మోస్ట్ రైస్ బాయిల్ అయిపోయింది నాకు. సో ఇప్పుడు నేను మా బాబుకి తగ్గట్లు నేను ఇక్కడ స్మాష్ చేస్తున్నాను. సో ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆఫ్ గీ వేసేసి లిడ్ కవర్ చేసి అలా ఒక టెన్ సెకండ్స్ వదిలేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి గోరువెచ్చగా బేబీస్కి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్ కదా, ఫ్లేవర్ కూడా చాలా సటిల్గా ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. నాకైతే రోజు గంటలు గంటలు పడుతుంది వాడికి వేరే ఏదైనా పెట్టాలి అంటే కనుక. బట్ ఇవాళ నేను ఈ రెసిపీ పెట్టగానే చూసారా, నో నో అంటున్నాడు, నేను పెట్టద్దంట.
వాడే తింటాడంటే. సో చిన్న స్పూన్ వేసి వాడే అలా మెస్సి మెస్సిగా తింటున్నాడు. సో ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకి కూడా మీరు ట్రై చేసి వాళ్ళకి నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకొక రెండు మూడు రెసిపీస్ నేను డెఫినెట్గా త్వరలో మీకు షేర్ చేస్తాను. Thanks for watching. Please subscribe.